పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం దేవుని యొక్క వాక్యం యొక్క శక్తి. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనంలో చూసినట్లయితే, నీవు నీ పలుకులు వినిపింపగా నేను వానిని భుజించిదని, అవి నాకు ఆనందమును దయచేసినది. దేవుని యొక్క వాక్యములో ఉన్న శక్తి ఏంటంటే మానవులకు ఆనందాన్ని ఇస్తుంటుంది. చాలాసార్లు మనం దేవుని యొక్క వాక్యం ఎట్ల శ్రద్ధను పెట్టాం, అవి చదువుతూ ఉంటాం, ఇది చదువుతుంటాం. కానీ దేవుని యొక్క వాక్యం చదివిన వాళ్ళ జీవితాలలో గొప్ప మార్పు సంతరించుకుంది. దేవుని యొక్క ఒకే ఒక వాక్యం పునీత ఫ్రాన్సిస్ శౌరి వారిని మార్చేసింది. మానవుడు లోకమునంతటినీ సంపాదించి తన ఆత్మను కోల్పోతే లాభమేముందని పునీత ఇగ్నేషియస్ ఆఫ్ లయోలా గారు ఎప్పుడు చెప్పేవాళ్ళు. ఆ వాక్యాన్ని పదే పదే విన్న పునీత ఫ్రాన్సిస్ శౌరి వారు తన జీవితాన్ని మార్చుకొని తను ఒక మంచి గురువుగా తయారయ్యారు. ఒక మంచి సువార్త సేవకుడిగా తయారై భారతదేశంలో గోవా వచ్చి అనేక వేల మందిని దేవునిలో నడిపించి తన జీవితాన్ని ధన్యం చేసుకున్నారు. దేవుని యొక్క వాక్యం మానవులలో పరివర్తన కలిగిస్తుంది. ఎవరెవరైతే దేవుని యొక్క వాక్యం చదువుతుంటారో వాళ్ళందరూ పరివర్తన కలిగిన వ్యక్తులుగా జీవిస్తుంటారు. ఆ వాక్యం గొప్ప పరివర్తన తీసుకువస్తుంది. పునీత ఇగ్నేషియస్ ఆఫ్ లయోలా గారు తన కాలుకి గాయమై హాస్పిటల్లో పడుకున్నప్పుడు ఎప్పుడైతే యేసు ప్రభు చరిత్ర, పునీతుల చరిత్ర చదవడం మొదలుపెట్టారో తన జీవితాన్ని మార్చుకున్నాడు. సో దేవుని యొక్క వాక్యములో ఉన్న శక్తి ఏంటంటే మొదటగా మనుషుల్లో పరివర్తన తీసుకువస్తుంది. రెండవది, వాక్యము మానవునిలో ఆనందాన్ని కలుగజేస్తుంది. అందుకే యోహాను శుభవార్త 15వ అధ్యాయం 11వ వచనంలో, నా ఆనందం మీ యందుండవలననియు మీ ఆనందం పరిపూర్ణము కావాలననియు నేను మీతో ఈ మాటలు చెప్పి తిని అంటున్నారు. దేవుని యొక్క వాక్యం మానవులకు ఆనందాన్ని ఇస్తుంది. పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఆనందించిన భక్తులు ఎంతోమందో ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం చదవడం ద్వారా వారు జీవితాలలో వెలుగుమయం చేసుకున్నారు ప్రియులారా, ఆనందమయం చేసుకున్నారు. అది వాక్యంలో ఉన్న శక్తి. ఇక మూడవదిగా పరిశుద్ధ గ్రంథం చదవడం ద్వారా మనం ప్రతిరోజు ఎప్పుడైతే పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతుంటామో ఆ వాక్యం మనలను శుద్ధులుగా మార్చుతుంది. యోహాను శుభవార్త 3వ అధ్యాయం 15వ అధ్యాయం 3వ వచనంలో, నేను చెప్పిన మాటల వలన మీరు ఇప్పుడు శుద్ధులైతిరి.
వాక్యము మనల్ని శుద్ధి చేస్తుంది, దేవునిలో వృద్ధిలోకి తీసుకువస్తుంది. చాలాసార్లు బైబిల్ చదవడం అంటే ఏదో ఆ రోజు పఠనమే చదువుకొని ఓ పక్కకు పెట్టేస్తుంటాం, లేదా ఏదైనా అవసరమైనప్పుడే మనం చదువుతుంటాం. కానీ ప్రతిరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని చదవం. వాక్యం మనల్ని పరిశుద్ధులుగా మార్చుతుంది. వాక్యం మనలో పరివర్తన తీసుకువస్తుంది. వాక్యం చదవడం ద్వారా దేవుని యొక్క చిత్తాన్ని కనుగొనగలుగుతుంటాము. చాలామంది ఎప్పుడైతే పరిశుద్ధమైన వాక్యాన్ని చదువుతుంటారో దేవుని చిత్తం ఏంటో బయలుపరుస్తుంటుంది. ఇదే మనం గుర్తించుకోవాలి. దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకోవాలి అంటే డైలీ ప్రతిరోజు కొంతసేపు దేవుని యొక్క వాక్యం చదవడం అలవాటు చేసుకోవాలి. అలా చదవడం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంటాడు, తన చిత్తాన్ని మనకు బయలుపరుస్తుంటాడు. తద్వారా మనము దేవునికి దగ్గరగా తయారవుతుంటాము. ఇదే మనం గుర్తించుకోవాలి. ఇక రెండవది, కీర్తన 119 వచనం 105లో చూసినట్లయితే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగవుతుంది అంటున్నాడు దావీదు కీర్తనకారుడు. ప్రతిరోజు వాక్యం చదవడం ద్వారా వాక్యపు వెలుగులో మన జీవితాలు వెలుగుమయమవుతాయి. అందుకే ప్రభు చెప్పారు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు అని ఉన్నారు. కాబట్టి ప్రతిరోజు కొంతసేపు ఆ వాక్యాన్ని చదువుతూ మనలో ఉన్న అజ్ఞాన అంధకారాన్ని, పాపాంధకారాన్ని పారుద్రోలుకుంటూ మనం వెలుగు పుత్రులుగా, వెలుగు బిడ్డలుగా తయారవ్వాలని ప్రభు కోరుకుంటున్నాడు. ప్రియులారా, ఆ వాక్యంలో గొప్ప శక్తి ఉంది. అందుకే హెబ్రీయులకు రాయబడిన లేఖ 3వ అధ్యాయము 12వ వచనంలో, దేవుని యొక్క వాక్యం సజీవమైనది, చైతన్యవంతమైనది, కత్తి వాదన కంటే ఇది పదునైనది, కీళ్ల మధ్య సంయోగ స్థానము వరకు అది ఛేదించుకుని పోగలదు, మానవుని హృదయ ఆలోచనలు వీక్షింపగలదు అంటున్నాడు. కాబట్టి ఆ వాక్యం అనే ఖడ్గం ద్వారా సాతానుని మనం తరిమి కొట్టగలిగే శక్తిని దేవుడిస్తాడు. వాక్యం అనే ఖడ్గాన్ని ధరించినప్పుడు దేవుడు నిన్ను దీవిస్తూనే ఉంటాడు. కాబట్టి ఆ వాక్యములో ఉన్న శక్తిని కనుగొన్న మనం ప్రతిరోజు దేవుని యొక్క వాక్యం చదువుదాం. వాక్యం ద్వారా మారు మనసు పొందుకుందాం. వాక్యము ద్వారా ఆనందాన్ని చవిచూద్దాం. వాక్యము ద్వారా మన జీవితాలు వెలుగుమయం చేసుకుందాం. వాక్యము ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకుందాం. తద్వారా మన జీవితాలు ఆనందమయంగా తీర్చిదిద్దుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.